జరిగిన రోడ్ యాక్సిడెంట్లో దొంగరణం పాలనే విషయం తెలిసి పార్టీ మొత్తం అదేవిధంగా విధంగా పాలే మొత్తం కూడా కింద తీవ్ర విస్మయానికి తీవ్రమైన బాధ కూడా ఆ అమ్మాయిని నరేంద్ర తిరోజు కానీ దాదాపుగా పది పదిహేను రోజులుగా వివిధ రకాల దుర్ఘటనలు వెంటాడడం చివరికి ఈ రకంగా వారు అకాల మరణం పాల్గొడంలో మనందరినీ కూడా తీవ్రంగా తీవ్రా తీవ్రంగా బాధ పెట్టిన సందర్భం దరుద్రవర్షాలతో నేను ఆ రోజు నేను విదేశాల్లో ఉండడం వల్ల లాలిపో అమ్మాయి కూడా లాస్ గారు ఎలక్షన్ ప్రచారంలో కానీ ఎంతకుముందు గతంలో కార్పొరేటర్గా పనిచేసినప్పుడు కానీ అవార్డు కూడా ఉంది నాకు చాలా సన్నిహితంగా ఒక చెల్లెల్లాగా దగ్గరగా పనిచేసిన మా సోదరిని అద్వాల మా మధ్యన లేదు అంటే అందరం కూడా బాధపడతాము దాంతో పాటు ఆ కుటుంబానికి సంవత్సరం కిందటనే పెద్ద దిక్కులా ఉన్న కంటోన్మెంట్ ఐదు సార్లు శాసనసభ్యుడిగా పనిచేసిన సీనియర్ ఎమ్మెల్యే సాయన్న గారు సంవత్సరం కిందట వారు మరణించడం తర్వాత వారి కూతురు దివంగత ఎమ్మెల్యే గారు కూడా కాలమరణం మరణం నిజంగా కుటుంబానికి భగవంతుడు మనోధైర్యాన్ని ప్రసాదించాలని ఈ శోకాతత్తు సందర్భంగా వారి కుటుంబం మనోధైర్యంతో నిబ్బరంతో ఉండాలని వారికి అండగా మేమందరం కూడా పార్టీ పరంగా గౌరవ కేసీఆర్ గారితో పాటు పార్టీ పరంగా అందరం కూడా ఉంటాం వారికి ఏ కష్టం వచ్చినా ఏ దుఃఖం వచ్చినా ఏ రకమైన అవసరం వచ్చినా మేమందరం కూడా అండగా సోదరుల్లాగా నిలబడతామని కూడా వారికి తెలియజేస్తూ కంటోన్మెంట్ ప్రజలు కూడా మంచి మెజారిటీతో అమ్మాయిని గెలిపించారు వారికి కూడా ఈ మరణం తీరని లోటు తప్పకుండా వారందరికీ కూడా పార్టీ అండగా ఉంటుంది తెలియజేస్తా